సభ్యులందరికీ నా నమస్కారం. నా పేరు దుడ్డు శ్రీనివాసు. నేను retired employee of Rashtriya Ispat Nigam Limited, Visakhapatnam Steel Plant. నేను అక్టోబర్ 2022లో రిటైర్ అయ్యాను. నేను మీ ముందుకు ఒక ముఖ్యమైన విషయం గురించి వివరించడానికి వచ్చాను. అదేమిటంటే, మన అందరికీ తెలుసు, 2023లో మన అందరం అధిక పెన్షన్ కోసం అప్లై చేశాము. అందరం కూడా మొత్తం మీద 2800 మంది దగ్గరగా మనం అప్లై చేయడం జరిగింది. 2000 మందికి డిమాండ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో 1800 మంది దగ్గరగా సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్ ఫండ్స్ డైవర్ట్ చేయడం జరిగింది. 400 మంది ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఫండ్ పర్సనల్గా డిపాజిట్ చేయడం జరిగింది. ఇది 2023 అక్టోబర్ నుంచి 2024 ఫిబ్రవరి వరకు జరిగింది. ఈ మొత్తం 390 కోట్ల రూపాయల దగ్గర దగ్గర పిఎఫ్ అకౌంట్కి, సెంట్రల్ అకౌంట్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనకి ఏ విధమైన సమాచారం లేదు. 31 మార్చి రోజున మన సోదరులు కొంతమందికి పెన్షన్ ఆర్డరు రిలీజ్ చేసి వెంటనే విత్డ్రా చేసుకోవడం జరిగింది. బ్యాంకు అకౌంట్లో డిపాజిట్ చేసుకున్న డబ్బులు వాపస్ తీసుకోవడం జరిగింది. దాని గురించి ఎందువలన అనగా, అది మన కర్మాగారము ఎగ్జామ్టెడ్ ట్రస్ట్లో ఉంది కాబట్టి ఎలిజిబిలిటీ మీద జోనల్ ఆఫీస్ వాళ్ళు క్వరీ వేశారు. ఆ క్వరీకి సరైన రీజనల్ ఆఫీస్ వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది. కానీ జోనల్ ఆఫీస్ వాళ్ళకి ఆ సమాధానం సరిపోక దానిని సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్కి రిఫర్ చేయడం జరిగింది. సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ ఈ విషయమై సిబిటి అని సెంట్రల్ బోర్డ్ ట్రస్టీ అనే బోర్డులో పెడుతున్నాము అన్నట్టు సమాచారం. సో అది ఈ రోజు వరకు కూడా అక్కడి నుంచి ఏ విధమైన సమాచారము మనకి రాలేదు. మేము రెండు పర్యాయాలు మన రీజనల్ ఆఫీసు వారిని కలవడం జరిగింది మన పెన్షన్ విషయమై. మొదటిసారి వెళ్ళినప్పుడు మీకు మీరు కట్టిన డబ్బు వాపసుతో ఇవ్వడం జరుగుతుంది, దానికి సరైన మాడ్యూల్ తయారు చేసి ఆ మాడ్యూల్లో మీరు అందరూ అప్లై చేసుకుంటే ఆ ప్రకారం మీ ఎంప్లాయర్ సర్టిఫికేషన్తో మళ్ళీ మేము వాపస్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే రెండవసారి వెళ్ళినప్పుడు కూడా అదే మాట చెప్పడం జరిగింది. మేము అందరం కూడా చాలా ముఖ్యంగా మా డబ్బులు వాపస్ ఇవ్వడం కానీ విత్ ఇంట్రెస్ట్ అండ్ ఫెసిలిటీ మళ్ళీ రీ అప్లై చేసుకోవడానికి ప్రొవిజన్ ఇవ్వడం కానీ జరగాలని మేము అడగడం జరిగింది. కానీ దానికి ఏ విధమైన సమాచారం ఇవ్వలేదు, అష్యూరెన్స్ కూడా ఇవ్వలేదు. సో అందువల్ల మనం ఆల్రెడీ 10 నెలలు వెయిట్ చేసాం. మన తాలూకా వయసు కూడా పెరుగుతోంది. సో ఆరోగ్యరీత్యా సమస్య వస్తే మనం ఏమీ చేయలేము, మన డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ దానివల్ల ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరినీ మనం చేసేదంటే ప్రతి ఒక్కరూ ఈ విషయమై స్పందించి వారి వారి ప్రియ రీజనల్ ప్రావిడెంట్ కమిషనర్కి, సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారికి విన్నపించుకుని అతి తక్కువ టైంలో మన ప్రాబ్లమ్ సాల్వ్ చేయవలసిందిగా కోరటం చాలా మంచి పని.
Don't forget to like, subscribe and share the videos.